అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు శత్రువుతో స్నేహం ఎందాక. ఒక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు కింద ఉన్న బొరియలో ఫలితుడు అనే పేరున్న ఎలక ఉంది. ఆ పెద్ద మర్రి చెట్టు పైన రోమశుడు అనే పేరున్న పిల్లి ఉంది. ఆ పిల్లి ఆ చెట్టు మీద చాలా కాలంగా నివసిస్తోంది. ఆ చెట్టు దగ్గరికి సాయం సమయంలో రోజు ఒక వేటగాడొస్తాడు. వాడు ఆ చెట్టు దగ్గరలో తిరిగే జంతువులని పట్టడానికి వల పన్ని వెళ్ళి తిరిగి మర్నాడు పొద్దున్నే మళ్ళీ వస్తాడు. ఒకరోజు పిల్లి ఆహారం కోసం చెట్టు దిగి పొరపాటున ఆ వలలో చిక్కుకుంది. అప్పుడే ఆహారం కోసం కన్నల్లోంచి బయటకి వచ్చిన ఎలుక అక్కడ తిరుగుతున్న గూబని ముంగిసని చూసి భయపడిపోయింది. ఆ రెంటి నుంచి తప్పించుకుని ధైర్యంగా ఉండాలి అనుకుంది. మరోవైపు నుంచి ఆ వల దగ్గరికి వెళ్ళింది. పిల్లిని చూసింది ఎలుక. పిల్లి, నేను నీ వల తాళ్లు కొరికి నీకు సాయం చేయగలను, కానీ ప్రస్తుతం గూబ ముంగిస ఈ దగ్గరలోనే ఉన్నాయి. ముందు నీ ఒళ్ళోకి నన్ను తీసుకో, నా భయం తీరుతుంది అంది ఎలుక. నువ్వు శరణు కోరి వస్తున్నావు కనుక నిన్ను తప్పక రక్షిస్తా. దేవుడు సాక్షిగా నిన్ను కాపాడతా. భయం విడచి నా దగ్గరకు రా. నన్ను చూసి గూబ ముంగిస నీ దగ్గర కూడా రావు కనుక నా దగ్గరే ఇప్పుడు రక్షణ నీకు. నిన్ను నేను తినను అంది ఎంతో ప్రేమగా పిల్లి ఎలుకతో. ఎలుకకు ధైర్యం వచ్చింది. అందుకే గదా నీ దగ్గరకొచ్చి శరణు కోరాను, నిన్ను కూడా ఈ వల నుండి రక్షిస్తాను అంటూ వలలో దూరి పిల్లి ఒడిలో ఎలుక దాక్కుంది. ఎంత విచిత్రం, పిల్లి ఒడిలో ఎలుక దాక్కోవడం. పిల్లిని చూసి భయపడి గూబా ముంగిస అక్కడి నుంచి పారిపోయాయి. ఎలుకకు ధైర్యం వచ్చింది. అయితే ఎలుక ముందు చెప్పినట్టుగా వలతాళ్ళు కొరకడం లేదు. తేలిగ్గా అలా అలా కొరికినట్టు నటిస్తోంది. పిల్లికి తొందర ఎక్కువైంది. వేటగాడు వచ్చే లోపల తాళ్లను ఎలుక కొరికితే తను వలలోంచి తప్పించుకుపోతుంది. ఈ ఎలుకేమిటి వల కొరకడం లేదు? అదేమిటి వలతాళ్ళు గబగబా కొరుకు, అలా చేయకపోతే వేటగాడు వచ్చే లోపల నేనెలా బయటకొస్తాను? నీకు నేను సహాయం చేయలేదా? నువ్వు నాకెందుకు సహాయం చేయడం లేదు అని పిల్లి ఎలుకతో అంది. అయ్యో, నీవు ఆశ్రిత రక్షకుడవు, నిన్ను రక్షించనా? భయపడకు. ఆ వేటగాడు రావడం చూడగానే వలతాళ్లు కొరికేస్తాగా అంది ఎలుక.
నిజానికి ఎలుకకి ఒక భయముంది. తీరా తాళ్లు కొరికాక ఈ పిల్లి తననేమీ చేయదని ఏమిటి నిశ్చయం? అందుకే ఎలుక కొంచెం గొంతు తగ్గించి, వల కొరికాక నువ్వు ఏమి ఆలోచిస్తావో ఎవరికి తెలుసు? శత్రుత్వం ఉన్న చోట సంధి చేసుకున్నా పూర్తిగా నమ్మడానికి వీలు కాదని నీతిమంతులు చెప్తారు అంది. అదేమిటి? ఆ వేటగాణ్ణి చూడగానే నీకు భయం వేసి పారిపోతావేమో, వేగంగా చెట్టెక్కడం నాకు రాకపోవచ్చు, నీకు నేను కీడు చెయ్యను, నమ్మి నా వల తాళ్లు కొరుకు, వేగంగా ఈ పని చేయి అని పిల్లి ఎలుకను బతిమాలసాగింది. అలా పిల్లి ఎలుక మాట్లాడుతూ ఉంటే తెల్లారిపోయింది. ఇంకేముంది, వేటగాడు వచ్చేస్తాడు అని భయపడిపోతోంది పిల్లి. అటూ ఇటూ చూస్తోంది ఎలుక. అంతలోనే వేటగాడు చేతిలో కత్తి పట్టుకుని వచ్చేశాడు. వాడి రూపం భయంకరంగా ఉంది. వాడు తన వెంట పెద్ద పెద్ద కుక్కల్ని తీసుకుని వచ్చాడు. అయ్యో, ఇంకా ఏం చేస్తున్నావు? యముడిలాగా రానే వచ్చాడు వేటగాడు, త్వరగా రా అంది భయంగా పిల్లి ఏడుస్తూ. భయపడకు భయపడకు, వచ్చేస్తున్నా అంటూ ఎలుక గబగబా ఆ వల తాళ్లు కొరికింది. పిల్లి వేగంగా చెట్టుపైకెక్కింది. ఎలుక గబుక్కున కన్నంలోకి దూరిపోయింది. నెమ్మదిగా తొంగి చూసింది. వేటగాడు అక్కడికొచ్చాడు. వల కొరికి వేయబడి తాళ్లన్నీ ఊడిపోయి కనిపించింది. అంతా వృధా ప్రయత్నమైంది అని విచారిస్తూ వెళ్ళిపోయాడు వాడు. చెట్టుపైనున్న పిల్లి కన్నంలో ఉన్న ఎలుకతో, మనిద్దరం స్నేహితులం, ఆపదలో ఒకరినొకరు కాపాడుకున్నాం, ఇద్దరం కలిసి సుఖంగా ఉందాం రా, నన్ను చూసి భయపడవద్దు అంది ప్రేమగా. ఆ మాటలకు ఎలుక, నా మాట విను, ఎవరు మిత్రులో ఎవరు శత్రువులో చెప్పడం కష్టం. అప్పటిదాకా శత్రువులుగా ఉండి మిత్రులైనట్టే, అప్పటిదాకా మిత్రులుగా ఉండి శత్రువులవడం కూడా లోకంలో ఉంది కదా. కనుక నీతోనే ఉండడం మంచి పని కాదు, దగ్గరలోనే ఉండి నీకు సహాయం చేస్తానుగా అని స్నేహంగా అంది. అంతేకాదు, నీ మనస్సు ఎప్పుడు ఎలా మారుతుందో నీకే తెలియదు. ఎప్పుడు హింసపై నీ మనస్సు వెళుతుందో ఎవరికి తెలుసు? కనుక ఇలా దూరంగానే ఉందాం అంది ధర్మం చెబుతూ ఎలుక. అయ్యో, ఇలా అనడం ధర్మమా? నా ప్రాణరక్షణ చేసిన నిన్ను శత్రువుగా ఎప్పుడైనా చూస్తానా అంది పిల్లి. ఎలుక చివరికి గట్టిగా ఇలా చెప్పింది, నీ వల్ల నేను బతికాను, నా వల్ల నీవు వేటబా వేటగాడి బారిన పడకుండా బతికి బయటపడ్డావు. ఈ స్నేహం మనిద్దరి మధ్య ఉంటే చాలు. ఇంతకన్నా నీకు దగ్గరిగా నేను రాను, ఎందుకంటే నేను నీకు ఆహారం కదా. అంతేకాక శుక్రనీతి కూడా ఇదే చెబుతోంది.
బలవంతుడైన శత్రువు వలన ప్రయోజనం కలిగినా అది అయిపోయిన తరువాత ఆ స్నేహం వదిలివేయాలి, లేకపోతే కీడు కలుగుతుంది. నమ్మదగిన వారిని నమ్మాలి, కానీ అందరినీ నమ్మకూడదు. తను ఇతరులను నమ్మినట్లుంటూ నమ్మకుండా ఉండడమే నీతి. ఇది బ్రతుకు తెరువు. నీలాంటి వారిని నమ్మకుండా నేను బతుకుతాను, వేటగాడు లాంటి వాణ్ణి నమ్మకుండా నువ్వు బతుకు అంది ఖచ్చితంగా ఎలుక. పిల్లి సిగ్గుపడింది. నిజమే, ఎలుక తనకు ఆహారం. ఏ సమయంలో బుద్ధి ఎలా పుడుతుందో కదా అనుకుంటూ పిల్లి మెల్లగా చెట్టుపైకి వెళ్ళిపోయింది. ఎలుక వేరొక చెట్టు దగ్గరున్న కన్నంలోనికి వెళ్ళిపోయింది. అంటే శత్రువుకి అవసరం వస్తే సహాయం చేయవచ్చు, కానీ శత్రువుని పూర్తిగా నమ్మకూడదు అని ఈ కథ సారాంశం. ఈ కథ ఆంధ్ర మహాభారతంలోని శాంతి పర్వం తృతీయ శ్వాసంలోనిది.